This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number 137. ఎప్పుడు చీదరించుకుంటూ అసహించుకునే మందాకినిని ఇప్పుడు హగ్ చేసుకున్న అవంతి. అసలు ఏం జరిగింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ కూడా ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ముస్లిం వేషంలో ఉన్న అవంతి హోటల్ రూమ్ నుంచి మహర్షితో బయలుదేరుతుంది. ఆ తర్వాత నుంచి కథ. మహర్షి డ్రైవ్ చేస్తుంటే బురకాలో ఉన్న అవంతి తన మొహం కనపడకుండా కవర్ చేసుకుంటూ, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు సార్ అని అడుగుతుంది. కాసేపట్లో వెళ్తాం కదా, నీకే అర్థమవుతుందిలే అంటాడు మహర్షి. సరే అన్నట్టుగా తల ఊపి మహర్షిని ఆప్యాయంగా చూస్తూ ఉండిపోయి రాత్రి తనతో మాట్లాడిన ప్రతి మాటను గుర్తు తెచ్చుకుంటూ, మీలో ఇంత మంచితనం పెట్టుకొని నా ముందు ఎందుకు అలా దోషిలాగా ఉంటున్నారో తెలుసుకునే వరకు నా మనసు ప్రశాంతంగా ఉండదు అనే ఆలోచనలో ఉంటుంది. అవంతి తన వైపే చూస్తున్నందుకు మహర్షి ప్రశ్నార్థకంగా తన వైపు చూశాడు. అవంతి వెంటనే చూపు తిప్పుకొని రోడ్డు వైపు చూస్తున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. రోడ్డు వైపే చూస్తుందిలే అనుకొని మహర్షి డ్రైవ్ చేస్తూ ముందుకు వెళ్తుంటాడు. ఇలా కొద్దిసేపటి తర్వాత మహర్షి కార్ని ఓ దగ్గర ఆపి దిగు అంటాడు. అవంతి కారు ఆగిన చోటు చూసేసరికి జీవన గార్మెంట్ ఇండస్ట్రీ అని పెద్ద కంపెనీ కనిపిస్తుంటుంది. ఇక్కడికి నన్నెందుకు తీసుకొచ్చారు అని మనసులో అనుకుంటూ కారు దిగుతుంది. కారు దిగిన మహర్షి బెనర్జీ గారికి ఫోన్ చేసి, రజియా బేగం వస్తుంది బెనర్జీ గారు, చూసుకోండి అని చెప్తాడు. అలాగే మహర్షి అని అటు నుంచి బెనర్జీ మాటలు వినిపిస్తూ ఉంటాయి. మహర్షి ఫోన్ పెట్టేసి, లోపలికి వెళ్ళు రజియా, నీకు అంతా అర్థమవుతుంది అని అంటాడు. అసలు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు సార్ అని మళ్ళీ అడుగుతుంది. నీకు జీవనాధారం చూపించేది ఈ ఇండస్ట్రీనే. లోపలికి వెళ్ళి బెనర్జీ గారని ఉంటారు, వెళ్ళి వారిని కలువు, నీకు అన్నీ చెప్తారు అంటాడు మహర్షి. అర్థం కాని అయోమయం మొహంతో తల ఊపి మహర్షిని వెనుకగా చూస్తూ ఇండస్ట్రీ గేట్ వైపు వెళ్తుంది.
తను వెళ్ళిపోవడం చూసి మహర్షి కారులో కూర్చొని రిటర్న్ అవుతూ, 2 రాత్రుల నుంచి ఇంటికి కూడా వెళ్లకుండా అవంతిని బాధ పెడుతున్నాను అని బాధగా అనుకుంటూ వెళ్తుంటాడు. సెక్యూరిటీ గేట్ తీయగానే అవంతి లోపలికొచ్చి బురకాలో నుంచే అక్కడ దృశ్యాన్ని చూసి నిర్ఘాంతపోతుంటుంది. తెల్లని పాలరాతితో నిర్మించిన మహర్షి విగ్రహానికి కొంతమంది యువతులు కలిసి పాలాభిషేకం చేస్తుంటారు. మరికొంతమంది భక్తి శ్రద్ధతో రెండు చేతులు జోడించి ఆ విగ్రహానికి దన్నం పెడుతుంటారు. అది చూసి నివ్వెరపోతూ ఒక్కొక్క అడుగు నిదానంగా వేసుకుంటూ ఆ విగ్రహం దగ్గరికి వస్తుంటుంది. ఆ ఆడవాళ్ళు అందరూ మహర్షిని ఓ దేవుడిలా భావిస్తూ పాలాభిషేకం చేసి మహర్షి మీద ఉన్న వాళ్ళ గౌరవాన్ని చాటుకోవడం కనిపిస్తుంది. తన భర్త విగ్రహానికి జరుగుతున్న ఆ ఘట్టం తన కళ్ళ ముందు కనిపిస్తుంటే తన కళ్ళు ఆగకుండా వర్షిస్తుంటాయి. వర్షిస్తున్న కళ్ళతోనే వాళ్ళ దగ్గరికి వస్తుంటుంది. అలా దగ్గరికి వచ్చేసరికి వాళ్ళల్లో మందాకిని కూడా కనిపిస్తూ మహర్షికి పాలాభిషేకం చేస్తుంటుంది. తనని చూడగానే ముందు ఆశ్చర్యపోయి ఆ రోజు మందాకిని హోటల్ ముందు మహర్షితో కలిసి కారు ఎక్కటం గుర్తు తెచ్చుకొని ఇంటికి వచ్చిన మహర్షిని తన నోటికి వచ్చినట్టుగా తిట్టడం కళ్ళ ముందు కదిలేసరికి మనసులో ఉన్న బాధ తన్నుకొస్తూ కళ్ళల్లో నీళ్లు నిండుతుంటాయి. అక్కడి వాళ్ళు తనని చూడగానే తను కూడా అలాంటి అమ్మాయే అనే ఉద్దేశంతో వాళ్ళల్లో ఇద్దరు అవంతికి ఎదురు వెళ్ళి, రామ్మా, ఇన్నాళ్ళు నువ్వు పడ్డ కష్టాలు మర్చిపోయి ఇక హాయిగా బతకొచ్చమ్మా అంటూ అవంతి చేయి పట్టుకొని ఆ విగ్రహం దగ్గరికి తీసుకువెళ్తారు. గుడిలో దేవుడికి దన్నం పెడుతున్నట్టుగా అందరూ పాలాభిషేకం జరుగుతున్న మహర్షి విగ్రహానికి దన్నం పెడుతుంటారు. మన బతుకులు మార్చడానికి మన కోసం పుట్టిన ఈ దేవుణ్ణి నమస్కరించుకోమ్మా అని అవంతికి చెప్తుంది అందులో ఒక ఆవిడ. అసలు వాళ్ళు ఎందుకు అలా అంటున్నారో అవంతికి ఇంకా పూర్తిగా అర్థం కాకపోయినా తన భర్తకు జరుగుతున్న ఆ అద్భుత ఘట్టాన్ని చూసి రెండు చేతులు జోడించకుండా ఉండలేకపోయింది. కాసేపటికి ఆ పాలాభిషేకం పూర్తవుతుంది. ఇక వెళ్ళి మన పనులు చేసుకుందాం పదండి అని అంటుంది మందాకిని. సరే అని చెప్పి అందరూ అక్కడి నుంచి వెళ్తుంటారు. ఆ గుంపులో మందాకిని కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే అవంతి తన చెయ్యి పట్టుకొని ఆపుతుంది. మందాకిని కాస్త ఆశ్చర్యంగా బురకా వేసుకున్న అవంతి వైపు చూస్తుంది.
అవంతిని గుర్తుపట్టలేని మందాకిని తన వైపు చూస్తూ ఏంటమ్మా అని అడిగింది. అది ఇక్కడ ఏం జరుగుతుందో తెలియడం లేదు, ఎందుకు వీరికి పాలాభిషేకం చేశారు అని అడుగుతుంది అవంతి. వారు మనలాంటి వారికి కొత్త జీవితాలు ఇచ్చే దేవుడు కాబట్టి రోజు ఇలా వారి విగ్రహానికి పాలాభిషేకం చేసి మా పనులు మొదలు పెడతామమ్మా అని అంటుంది మందాకిని. మీ పని అంటే ఏం పనులు అని అడుగుతుంది అవంతి. అది నేను చెప్తానమ్మా అంటూ బెనర్జీ గారు అక్కడికి వస్తారు. సార్ వచ్చారు కదా, నీకు అన్నీ చెప్తారు అంటూ మందాకిని అవంతి భుజాన్ని తట్టి మిగతా వాళ్ళ అందరితో కలిసి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. అవంతి వెళ్తున్న వాళ్ళ వైపు ఆశ్చర్యంగా చూస్తుండగా బెనర్జీ గారు దగ్గరికొచ్చి బురకాలో ఉన్న అవంతిని చూస్తుంటాడు. అప్పటికి కూడా తన వేషాన్ని బయటకు కనపడనివ్వకుండా బెనర్జీ గారి ముందు కవర్ చేసుకుంటూ, సార్ ఎందుకు నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళారు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని వచ్చిరాని తెలుగులోనే నటిస్తూ అడుగుతుంది. నాతో రామ్మా, నీకు తెలుస్తుంది అంటాడు బెనర్జీ గారు. సరే అని చెప్పి బెనర్జీ గారితో వెళ్తుంటుంది. వారితో కలిసి లోపలికి వెళ్ళేసరికి లోపల వేల కొద్దీ ఆడవాళ్ళు కనిపిస్తుంటారు. వాళ్ళల్లో కొంతమంది ఎంబ్రాయిడింగ్ చేసేవాళ్ళు, మిషన్ కుట్టేవాళ్ళు, దారాలు ఒలికేవాళ్ళు, బట్టలు నేసేవాళ్ళు, ఇలా బట్టలకు సంబంధించిన రకరకాల పనులు చేస్తూ కనిపిస్తుంటారు. జీవన గార్మెంట్స్ అనేది ఒక పెద్ద చేనేత సంస్థ అని తెలుస్తుంది. వాళ్ళల్లో మందాకిని కూడా పక్కన ఉన్న యువతితో కలిసి నవ్వుతూ మాట్లాడుతూ దారాలకు రంగులు అద్దే పనులు చేస్తుంటుంది. మందాకిని మొహంలో నవ్వు చూడటం అనేది అవంతికి అదే మొదటిసారి అని ఆ క్షణం తెలుస్తుంది. బెనర్జీ గారు తనకి ఆ ఇండస్ట్రీ మొత్తం చూపించి, చూసావు కదమ్మా, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఆమె కూడా ఒకప్పుడు నీలాగానే ఒళ్ళు అమ్ముకుంటూ జీవితం గడుపుతూ వచ్చింది. కానీ ఇప్పుడు వీరందరూ ఈ దేవాలయంలో కష్టపడి పని చేసుకుంటూ తగిన డబ్బు సంపాదించుకుంటూ తమని తాము పోషించుకోవడమే కాకుండా వాళ్ళ కుటుంబాలకి కూడా అండగా ఉంటున్నారు.
ఇక్కడ నీకు ఎలాంటి పనుల్లో అనుభవం లేకపోయినా ఆ పనులు నేర్పిస్తూ నీకు జీతంగా చెల్లిస్తూ ఉంటారు. ఈ దేవాలయంలో అడుగుపెట్టిన ఇక ప్రతి ఒక్కరు కూడా ఆ ముళ్ళబాట వైపు తొంగి చూసే పరిస్థితులు రాకుండా మా మహర్షి చూసుకుంటాడమ్మా. ఇక్కడ అందరికీ మహర్షి ఒక దేవుడు. అందుకే రోజు ఉదయమే మా మహర్షికి పాలాభిషేకం జరిగిన తర్వాతే ఇక్కడ రోజు వీళ్ళ పనులు మొదలు పెడతారు అని అక్కడ జరుగుతుంది అంతా వివరించి, ఇప్పుడు అర్థమైంది కదా మా మహర్షి నిన్నిక్కడికి ఎందుకు తీసుకొచ్చాడో అని అడుగుతాడు బెనర్జీ గారు. అవంతి కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతుంటే ఆ కన్నీళ్లను కంట్రోల్ చేసుకుంటూ తలదించుకొని అర్థమైంది అన్నట్టుగా తల ఊపుతుంది. మీలాంటి యువతులు స్వయం కృషితో జీవితాన్ని సంతోషంగా గడపటం కోసం జీవన గార్మెంట్స్ అనే ఇండస్ట్రీస్ని నిర్మించాడమ్మా. ఈ ఇండస్ట్రీ వరకు ఇందులో వచ్చిన ప్రతి రూపాయి కూడా మీకేనమ్మా. ఇక్కడ నువ్వు స్టిచ్చింగ్, ఎంబ్రాయిడింగ్ లాంటి వాటిల్లో శిక్షణ తీసుకొని మంచి జీతంతో నువ్వు హాయిగా బతకొచ్చు అని చెప్పి తనకు దగ్గరలో ఉన్న మందాకిని చూస్తూ, అమ్మ మందాకిని ఇలా రా అని పిలుస్తాడు. వస్తున్నాను సార్ అని మందాకిని అక్కడికి వస్తుంది. ఇక్కడ ఉన్న పనుల్లో తను ఎలాంటి పని చేయడానికి ఇష్టపడుతుందో తెలుసుకొని ఆ పనిలో తనకి శిక్షణ ఇవ్వమ్మా అని అంటాడు. అలాగే సార్ అంటుంది మందాకిని. తను చెప్పినట్టుగా నేర్చుకో అమ్మా, ఇక్కడ నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి బెనర్జీ గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నీ పేరేంటమ్మా అని అడుగుతుంది మందాకిని. బురకాల ఉన్న అవంతి కన్నీళ్లతో చెప్పలేకపోతుంటుంది. నీ పేరేంటో చెప్తే నేను నిన్ను తీసుకువెళ్ళి అందరికీ పరిచయం చేసి పని నేర్పిస్తానమ్మా అని అంటుంది మందాకిని. ఇక తను తన భావోద్వేగాన్ని కంట్రోల్ చేసుకోలేక కన్నీళ్ళు తుడుచుకొని, నా పేరు అవంతి అంటూ తన మొహం మీద ఉన్న బురకా క్లాత్ని పైకి తీస్తుంది. అవంతిని చూసి మందాకిని ఒక్కసారిగా షాక్ అవుతుంది. అవంతి కన్నీళ్ళు పెట్టుకుంటూ తనని చూస్తుంటుంది. క్షణంలో మందాకిని ఆ షాక్ నుండి తేరుకొని తనని అక్కడ ఎవరైనా చూస్తే తప్పుగా అనుకుంటారనుకొని వెంటనే అవంతి చేయి పట్టుకొని అక్కడి నుంచి పక్కకు తీసుకువెళ్తుంది. ఎవ్వరూ లేని దగ్గరికి అవంతిని తీసుకెళ్ళి, ఏంటి అవంతి ఇదంతా, నువ్వు ఇక్కడికి రావడం ఏంటి, అది బురకాల రావడం ఏంటి అని అడుగుతుంది మందాకిని. అవంతి కన్నీళ్ళు తుడుచుకొని, ఇప్పటి వరకు నా భర్త పచ్చి తిరుగుబోతు అని తప్పుగా అర్థం చేసుకున్నాను మందాకిని. కానీ నా భర్త తిరుగుబోతు కాదు, దేవుడు, మహా ఋషి అని రాత్రి తెలిసింది అంటూ తను బురకాలో రావటం గురించి చెప్తుంది. అవంతి మాటలు విని మందాకిని కూడా కంట తడి పెట్టుకుంటుంది. అవంతి పశ్చాత్తాపంతో కన్నీళ్ళు పెడుతుంటే మందాకిని కంటతడి తుడుచుకొని, ఆ రోజు నేను మీ కారు కింద పడబోయాను కదా అవంతి, నీకు తెలియకుండా మహర్షి సార్ నాకు ఆ రోజు విజిటింగ్ కార్డు ఇచ్చారు. నేను తర్వాత వారి నంబర్కి ఫోన్ చేశాను. నువ్వు వెళ్ళినట్టే రూమ్లోకి వెళ్ళాను. కానీ మహర్షి గారి మాటలు విని నేను కూడా షాక్ అయ్యాను. ఆ క్షణం నుంచే నా జీవితం మారిపోయింది అవంతి. నా జీవితంలో ఎప్పుడూ లేని సంతోషంగా నేను ఇప్పుడు ఉన్నాను. నాలాంటి ఇన్ని వేల మంది యువతుల జీవితాల్లో సంతోషాన్ని నింపుతున్న నీ భర్త నిజంగానే ఆ దేవుడి కంటే ఎక్కువ అవంతి. ఆ దేవుడి కంటే మించిన వారు ఎవరైనా ఉన్నారు అంటే అది నీ భర్త మాత్రమే. అలాంటి మనిషి నీకు భర్తగా రావటం నిజంగా నువ్వు ఏ జన్మలోనూ చేసుకున్న పుణ్యం అయి ఉంటుంది అని అంటుంది మందాకిని. మందాకిని అలా మాట్లాడుతుంటే మహర్షిని ఇన్నాళ్ళు అవమానించినందుకు అవంతి మనసులో ఉన్న బాధ తన్నుకొస్తూ దుఃఖంతో కన్నీళ్ళు పెడుతుంటుంది. నీకు తెలియక ఇన్నాళ్ళు ఆ మహర్షిని బాధ పెడుతూ వచ్చావు. కానీ ఇక నుంచి ఆ దేవుణ్ణి ఎప్పుడు సంతోషంగా ఉంచాల్సిన బాధ్యత నీది అవంతి అని అంటుంది. అవంతి తన దుఃఖాన్ని కంట్రోల్ చేసుకోలేక మందాకినిని హగ్ చేసుకుని ఏడుస్తుంటుంది. ఎప్పుడూ తన్ని చేదరింపుగా చూసే అవంతి ఇప్పుడు తన్ని అలా హగ్ చేసుకోవడం చూసి మందాకిని సంతోషపడుతూ అవంతి వెన్ను మీద చేయి వేసి నిమురుతూ ఉంటుంది. అవంతి వెనుకగా వస్తున్న బెనర్జీ గారు ఆ ఇద్దరినీ అలా చూసి, ఏం జరుగుతుంది ఇక్కడ? రజియా బేగం నీకు ముందే తెలుసా మందాకిని అని అడుగుతాడు. మందాకిని సమాధానం కోసం అవంతి వైపు చూస్తుంటే ముఖం మీద క్లాత్ తీసి ఉన్న అవంతి కావాలనే వెనక్కి తిరిగి బెనర్జీ గారిని చూస్తుంది. తనని అలా చూసి బెనర్జీ గారు ఒక్కసారిగా నిర్ఘాంతపోతుంటారు.
ఓ నిర్మానుష ప్రదేశంలో అవంతి బెనర్జీ గారు నిలబడి ఉంటారు. అసలు ఏంటి బాబా ఇదంతా? మహర్షి గారు తిరుగుబోతు అనే చెడ్డ పేరును మోసుకుంటూ ఇదంతా ఎందుకు చేస్తున్నారు? పైగా కట్టుకున్న భార్య అయినా నా దగ్గర కూడా ఈ విషయాన్ని దాస్తూ ఎందుకు వస్తున్నారు అని అడుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు బెనర్జీ గారు ఏం సమాధానం చెప్పబోతున్నారు? జీవన గురించి అవంతికి తెలుస్తుందా? ఇకపై మహర్షి అవంతి మధ్య సన్నివేశాలు ఎలా ఉండబోతున్నాయి? కథ నచ్చితే లైక్ చేయండి, హ్యాపీ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ అందచేయండి. Thank you for listening.